Welcome to double five T V news. దర్శిలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు పదకొండవ తేదీ గురువారం సీనియర్ విభాగంలో ఘనంగా జరుగుతున్నాయి. ఈ పోటీలను తిలకించడానికి ముఖ్య అతిథులుగా ఏపీ శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి హాజరవ్వగా ఆయనకు ఘనంగా బూచేపల్లి కుటుంబ సభ్యులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి బైరెడ్డి సిద్ధార్థరెడ్డి మాట్లాడారు.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర యువజన అధ్యక్షుడు ప్రెసిడెంట్ గారు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, మా తమ్ముడు, మేము ఎప్పుడు పిలిచినా కాదనకుండా పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం, మా కోసం, ఎప్పుడు మా ఫ్యామిలీ కోసం ఏ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఆదరిస్తున్న బైరెడ్డి సిద్ధార్థకి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో శత్రువుల గుండెల్లో గుణపాలించే ఏకైక నాయకుడు బైరెడ్డి సిద్ధార్థకి. చూడటానికి మిల్క్ బాయ్ లాగా ఉంటాడు, కాదు మిల్క్ బాయ్ కాదు, శత్రువులకి కాంప్లికేట్ బాయ్. ఇటువంటి నాయకులు రాష్ట్రానికి అవసరం అని చెప్పి జగన్మోహన్ గారికి ఎవరు మాలాంటి కుర్రోళ్ళందరికీ, నేను కూడా కుర్రోడు అన్నా, కుర్రోళ్ళందరికీ ఏపీ అధ్యక్షుడు ఇచ్చినందుకు, శాప్ చైర్మన్ ఇచ్చినందుకు జగన్ గారికి ధన్యవాదాలు. ఈ రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఏ ప్రభ ఎక్కినా బైరెడ్డి సిద్ధార్థ పాట లేకుండా ఏ ప్రభ లేదయ్యా. జగన్ పాట, బైరెడ్డి సిద్ధార్థ పాట తప్ప ఇంకేమీ మోగదు, మోగదు, మోగదు. ఇటువంటి నాయకుడు, ఇంత మాస్ ఫాలోయింగ్ నాయకుడు ఈ రోజు మన ఊరికి రావడం నిజంగా సంతోషంగా ఉంది. గౌరవించి మా కోరిక ప్రకారం వచ్చినందుకు బైరెడ్డి సిద్ధార్థని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు దర్శిలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఎడ్ల బల ప్రదర్శన పోటీలకు విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి వచ్చినటువంటి అభ్యర్థులకు, అదే రకంగా వివిధ జిల్లాల నుంచి వచ్చేసిన వాళ్ళకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, యువకులకు, మహిళలకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. బూచేపల్లి శివన్న మన దర్శి నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే నాకు నాకు సొంత కుటుంబంతో సమానం. చాలా మంది రాజకీయ నాయకులు ఏదైనా అవసరం ఉంటే మాత్రమే మాట్లాడతారు, ఏదైనా అవసరం ఉందంటే మాత్రమే పలకరిస్తారు. కానీ శివన్న మాత్రం నేను ఎదగక ముందు నుండే, నేను ఎవరికి తెలియక ముందు నుండే కనీసం అంటే నెలకు ఒకసారి ఫోన్ చేసేవాడు. ఏమన్నా పరిస్థితులన్నీ బాగానే ఉన్నాయా, కుటుంబం బాగుందా, సమస్యలన్నీ పరిష్కారం అయ్యాయా, ఇప్పుడన్నా ప్రశాంతంగా ఉండావా లేదా అని చెప్పి నిత్యం నా యోగక్షేమాలు తెలుసుకునేవాడు. నిజంగానే నేను ఎక్కువసార్లు దర్శికి రాకపోయినా కూడా ఆయన చూపించినటువంటి అభిమానానికి, ప్రేమకు ఎప్పుడు కూడా నా జీవితాంతం గుర్తు పెట్టుకునే ఉంటాను నేను. ఎందుకంటే తల్లిదండ్రులకు ఏదిరా ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదంటే బలమైన వారసత్వము, తన కొడుకు సమర్థవంతుడైనప్పుడు, ఒక ఉన్నతమైన స్థాయికి పోయినప్పుడే తల్లిదండ్రులకు నిజమైన సంతోషం. అందరూ అనుకుంటారు రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబం ఇది అని, కానీ ఆ వారసత్వాన్ని నిలబెట్టాలంటే అంత ఆషామాషి విషయం కాదు. చాలా బరువు బాధ్యత ఉంటది మా పైన, ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉంటాయి మా పైన. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన జీవితంలో ఎన్నో విజయాలను చూసింటారు. ఎమ్మెల్యే అయినాడు, మంత్రి అయినాడు, ఎంపీ అయినాడు, ముఖ్యమంత్రి అయినాడు. కానీ ఆయన చనిపోయినారు. కానీ బతికి ఉండింటే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగిన విధానాన్ని చూసి, ఆయన ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించిన విధానాన్ని చూసి కానీ, ఈ రోజు ప్రజలకు ఆయన చేస్తున్న మేలులు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ చూసింటే అంతకు మించిన సంతోషం ఇంకొకటి ఉండేది కాదు. వారసత్వం, బలమైన వారసత్వాన్ని మించిన ఆస్తి ఏ తల్లిదండ్రులకు కూడా ఉండదు. కానీ పాపం చంద్రబాబు నాయుడు గారికి మాత్రం కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఆ వారసత్వమే పెద్ద శాపం అయిపోయింది. ఈరోజు నిజంగానే నారా లోకేష్ అనే వ్యక్తి అంత సమర్థుడై ఉండింటే చంద్రబాబు నాయుడు గారికి పోయి పవన్ కళ్యాణ్ గారిని అడుక్కోవాల్సిన అవసరం ఏముంది?
నారా లోకేష్ అనేవాడు అంత సమర్థుడే కానీ అయ్యింటే పురంధేశ్వరి గారిని అడ్డం పెట్టుకొని బీజేపీ వాళ్ళని అడుక్కోవాల్సిన అవసరం ఏముంది? నారా లోకేష్ అనేవాడుగా అంత సమర్థుడు అయ్యింటే పక్క రాష్ట్రమైన తెలంగాణకు పోయి రేవంత్ రెడ్డిని నాకు డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో సాయం చేయమని కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది?